అజ్మీరా చిన్నదేవుల కమ్మపల్లి ఊరు గ్రామం నాది. నేను ఇక్కడనే ఉంటా. ఇక్కడ వచ్చినప్పుడు పన్నెండు గంటల రాత్రి దౌర్జన్యం జరిగింది. ఇక్కడ జరిగినప్పుడు ఇన్ ఇన్ఫర్మేషన్ మాకు అందరికీ తెలిసింది. చేసినాక పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. ఇచ్చినాక పోలీసులు వచ్చారు. అక్కడ బంగారం ఉన్నదని వేరే దొంగలు వచ్చి తవ్వుతా అంటే ఇక్కడ చూసి పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. గదే సార్ మాకు ఏది తెలియదు. మా ఊరి కాడ నుంచి ఆస్త ఉన్నదని తెలుస్తుంది. మేము రాత్రి జరిగిన విషయంలో కుమాల సీను ఉన్నాడట.
అది డిలీట్.
మా మా ఊరిలో మాత్రం ముగ్గురు ఉన్నారట. అది బయట పడుతుంది, గ్యారంటీగా బయట పడుతుంది సారు. దాని గురించి బాధ. వాళ్ళకు అక్కడ మిషన్ పెట్టి చూసిరట. మిషన్ పెట్టి అయ్యగారికి ఇట్లా వచ్చిరట. అయ్యగారులు కూడా అయ్యగారులు కూడా ఉన్నారట ఆ రాత్రి. అయ్యగారులు పేరు మంత్రగాళ్ళు, ఆడ నిమ్మకాయలు కూడా ఉన్నాయి. అవి అన్నీ చదివించి దాన్ని తీయాలని చేసిరట ప్రయత్నం. అది దొరికిందో దొరకలేదో భగవంతుని తెలుసు, మాకైతే తెలియదు. తెల్లారి గంటల నాలుగు గంటల నాకు తెలిసింది. ఊళ్ళోకి వచ్చిన ఊళ్ళోకి వచ్చి ఏం ఏం జరిగే వరకు గిట్ట గిట్ల జరిగిన ఇక్కడ వాడే బొందలా పడతాడని నేను ఓపికతో ఉన్నా. గిదే
సోషల్ మీడియాలో
వేరే పని మీద ఇటు వచ్చినాం, ఒకసారి చూద్దాం ఏంటిది సిచ్యువేషన్ అని. ఏమన్నా దొరికితే మాకు కూడా ఒకటి రెండు దొరికితే తీసుకుపోదాం. మేము
అయ్యో దొరికినట్టు.
రేగాయలే బంగారం అన్నట్టు
అదే బంగారం చాలు.
ఇప్పుడే మొదలు పెట్టింది కానీ ఇంకా కాలే, పని కాలే.
మా పెళ్లి అయింది, మా పెళ్లి ఎక్కడెక్కడ నాకు దెబ్బలు తిన్నారు.
పెళ్ళికి వచ్చిండ్రా? వచ్చింది. మమ్మల్ని తీయకు, మమ్మల్ని.
మమ్మల్ని.
బయట తీసుకో.
బండి దీనాక వచ్చింది కుబురి కుదిలింది గాడా కట్టి వీళ్ళు పని.
వరంగల్ జిల్లా నర్సంపేట మండలం కమ్మపల్లి గ్రామంలో గత రాత్రి పదకొండు గంటల ప్రాంతంలోని ఇక్కడికి గవర్నమెంట్ తరపున సిఐ గారు రైడింగ్ రావడం జరిగింది. వారికి అలా వారికి ఒక సమాచారం ఇవ్వడం జరిగింది, గుప్త నిధులు తవ్వకం జరుగుతుందని చెప్పి. ఇక్కడ పురాతనంలోని పురాతన ఒక యాభై అరవై సంవత్సరాల కదా అక్కడ ఆ ప్రాంతంలో ఒక గుడి నిర్మాణం, హనుమాన్ల గుడి అనేది కమ్మపల్లి గ్రామంలో ఉన్నదని తెలిసింది. పాత ఊరు అని చెప్పడం జరిగింది. ఆ ఉద్దేశంగా కొంతమంది గుర్తులేని వ్యక్తులు ఈ ఊరికి వచ్చి గుప్త నిధులు దొంగతనంగా జేసీబీతో తవ్వడం జరుగుతుంది. బైకులు బండ్లు వేసుకొని రావడం వల్ల గ్రామ ప్రజలు భయభ్రాంతులకు గురయ్యి ఆ భయానికి తట్టుకోలేక అక్కడి పోలీసులు కూడా అంత ఏదో భయంగా సృష్టి జరుగుతుందనే సంఘటన తెలుసుకునే వెంటనే ఆడి వచ్చి చూసే వరకు జేసీబీతోని ఆ గుప్త నిధులు తవ్వుకోవడం జరుగుతుంది. జరగడానికి ఎస్ఐ గారు సిఐ గారు వచ్చి దాన్ని పట్టుకొని ఇలాంటి విచారణ ఏంటి, ఏం జరుగుతుందని చెప్పి జేసీబీని సీల్ చేసి అని చెప్పి ప్రజలకు చెప్పడం జరిగింది. అదేవిధంగా దాంతోపాటు మూడు వెహికల్స్ కూడా సీల్ చేసి అని చెప్పడం జరిగింది. తర్వాత తెల్ల తగనంతం తెల్లారి తగనంతరం గ్రామ ప్రజలు అక్కడికి వెళ్ళి తల్లి చూడ చూసే వరకు అక్కడి తవ్వకాలు అనేది చాలా భయంకరంగా ఉన్నది. అక్కడ ఒక సీతబాడి కార్యక్రమం లాంటి నిమ్మకాయలు లాంటివి, పూల జడ లాంటివి, ఇటు చాలా భయంకరమైన వ్యక్తులనే ఉన్నది. దీనికి ప్రభుత్వం అనేది కూడా గవర్నమెంట్ తరఫున కూడా కొంత సహాయ సహకారాలు చూసి దీని ఏంటి నిజమా కాదా అని నిర్ధారణ చేసి ప్రజలకు కూడా ఎలాంటి భయాన్ని లేకుండా తొలిపోవడానికి కూడా తోడ్పాటు ఉండి ఉండి వెంట ఉండి మాకు అలాంటి భయాన్ని లేకుండా చేయాలని ఈ గ్రామంలో ప్రజలందరికీ ఒక అవగాహన కల్పించాలని మనం మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దాన్ని కూడా ప్రభుత్వం కూడా దృష్టికి వెళ్ళాలి. నా పేరు పెండ్యాల కృష్ణ, నీ కమ్మపల్లి గ్రామవాసుని.
సోషల్ మీడియా జాగ్రత్త నాలుగు వాక్యతోని మన పోలీసులు వస్తే మన నాటికి.
వేరే పని మీద ఇటు వచ్చినా ఒకసారి చూద్దాం ఏంటిది సిచ్యువేషన్ అని. ఏమన్నా దొరికితే మాకు కూడా ఒకటి రెండు దొరికితే తీసుకుపోదాం మేము
అయ్యా దొరికినట్టు.
అదే బంగారం అన్నట్టు మాకు.
ఆ, అదే బంగారం చాలు.
అదే.